హాయ్ అండి, welcome back to Nandini kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి టేస్టీ రెసిపీ అండి, లంచ్ బాక్స్ రెసిపీ. ఎలా చేయాలో చూసేద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఎక్కువ టెన్షన్ పడకుండా, ఎక్కువ హడావుడి చేయకుండా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, ఒక లైక్ని ఇవ్వండి. ముందుగా ఒక పావు కేజీ రైస్ వరకు అన్నం వండేసుకొని ఈ విధంగా వండుకున్న అన్నాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకొని అన్నానంతా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న రైస్ని పక్కన పెట్టేసుకొని ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను నేను. ఒక స్వీట్ కార్న్ని ఒలిచేసుకొని ఒక గిన్నెలోకి వాటర్ వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. మనం ఒలుచుకుని ఉంచుకున్న స్వీట్ కార్న్ని అందులో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. అవి కొంచెం ఒక 10 నిమిషాల వరకు బాయిల్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకొని వాటర్ అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అలానే మనం తీసుకున్న క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 ఎల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న పీసులు వేసుకోవాలి. అలానే ఒక క్యారెట్ సన్నగా కట్ చేసుకున్న పీసులు అందులోకి వేసేసుకోవాలి. అలానే 3-4 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం లైట్గా 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్న ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకొని పీసుల్లాగా వేసేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చెంచాన్నర సాల్ట్ వరకు వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం వెనిగర్ ఒక 2 స్పూన్లంతా వెనిగర్ వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలుపుకోవాలి ఒక నిమిషం వరకు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పావు స్పూన్ వరకు వైట్ పెప్పర్ వేసుకోవాలి. వైట్ పెప్పర్ లేని వాళ్ళు బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. అలానే గరం మసాలా కూడా పావు స్పూన్ వేసుకోవాలి. పెప్పరు గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్ని అందులోకి వేసేసుకొని స్వీట్ కార్న్ని ఒక 5 నిమిషాల వరకు మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోవడం తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. మనం ఆరబెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి గంటతో.
స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ అన్నం అంతా బాగా కలిసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 10 నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ లంచ్ రెసిపీ చాలా బాగుంటుంది టేస్టు. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లలోకి బాగుంటుంది. మార్నింగ్ టైంలో ఎక్కువ హడావుడి లేకుండా చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. డెఫినెట్గా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి మీ పిల్లలకి బాగా నచ్చుతుంది. అలానే మా ఛానల్ని కొత్తగా చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే ఒక లైక్ని ఇవ్వండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching అండి.